భారతకమ్యూనిస్టు పార్టీ నందిగామ CPM పార్టీ ఆధ్వర్యంలో నందిగామ గాంధీ సెంటర్లో ధర్నా నిర్వహించడం జరిగింది. Ntr జిల్లా నందిగామ నియోజకవర్గం Ntr జిల్లా స్టాఫ్ రిపోర్టర్. ఈ సందర్భంగా సిపిఎం నందిగామ కార్యదర్శి కె గోపాల్ మాట్లాడుతూ నందిగామ పట్టణంలోని కొన్ని వార్డులలో ప్రచారం నిర్వహించడం జరిగింది. సిపిఎం బృందం దృష్టికి వచ్చాను సమస్యలు. ఇటీవల కాలంలో వరదల వల్ల నష్టపోయిన వరద బాధితులకు ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదు. తక్షణమే నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. నందిగామ పట్టణంలో ప్రతిరోజు మంచినీరు అందించాలని CPM పార్టీ డిమాండ్ చేస్తుంది. 18వ వార్డులో పేదలు ఎక్కువగా నివసించే ప్రాంతం, చదువుకోవడానికి నందిగామ పట్టణం రావాల్సి వస్తుంది. కావున 18వ వార్డులో ప్రభుత్వ పాఠశాలను ఏర్పాటు చేయాలి. 18వ వార్డులో గత 20 సంవత్సరాలుగా నివాసం ఉంటున్న ఇళ్ల స్థలాలకు పట్టాలు ఇవ్వాలి. రోడ్డు మరమ్మతులు చేయాలి. డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచాలి. బోర్ పంపులు రిపేరు చేయాలి. G+3 ఇల్లు నిర్మాణం కోసం నందిగామ పట్టణంలో చాలామంది లబ్ధిదారులు మున్సిపాలిటీకి డీడీల రూపంలో డబ్బులు చెల్లించారు. ఇంతవరకు ఫ్లాటు చూపి డబ్బులు ఇవ్వలేదు. తక్షణమే ఫ్లాట్ అన్నా చూపియాలి లేదా డబ్బులన్నా చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈనాం భూములు రిజిస్ట్రేషన్ ఆపారు. ఈనాం భూములపై ఉన్న నిబంధనలను తొలగించాలి. నందిగామ పట్టణంలో రామన్నపేట రోడ్డు ఇరుకుగా ఉంది. రాకపోకలకు రవాణాదారులకు ఇబ్బందిగా ఉంది. ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలి. భవన నిర్మాణ కార్మికులకు పెండింగ్లో ఉన్న క్లెయిమ్స్ను విడుదల చేయాలి. నందిగామ గవర్నమెంట్ హాస్పిటల్ అభివృద్ధి చేయాలి. సిబ్బందిని పెంచాలి. హాస్పిటల్కు కావలసినటువంటి పరికరాలు తీసుకురావాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారం చేపట్టిన తర్వాత నిత్యావసర వస్తువు ధరలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. కూరగాయలు, వంట నూనె ధరలు, రోజువారీ సరుకులు కొనుగోలు ధరలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. మహిళలు, పిల్లలపై, దళితులపై రోజు రోజుకి అత్యాచారాలు పెరిగిపోతున్నాయి. విద్యుత్ ఛార్జీలు పెంచబోమంటూ ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో 17,000 కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపై వేయడాన్ని సిపిఎం తీవ్రంగా ఖండిస్తుంది. స్మార్ట్ మీటర్లు బిగించే ప్రయత్నాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తుంది. స్మార్ట్ మీటర్లు వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెట్టడానికి కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉద్యోగాలు వస్తాయని ఎదురుచూస్తున్న యువతకు నిరాశే మిగిలింది.
పెంచిన నిత్యావసర వస్తువుల రేట్లను తగ్గించాలి, పెంచిన కరెంట్ ఛార్జీలను తగ్గించాలి, పేదవాడి పెనుభారంగా మారిన కరెంట్ ఛార్జీలను తగ్గించాలి, పెంచిన కరెంట్ ఛార్జీలను తగ్గించాలి, పెంచిన టోల్ ఛార్జీలు, కరెంట్ ఛార్జీలను తగ్గించాలి, నిత్యావసర వస్తువు రేట్లను తగ్గించాలి, నిత్యావసర వస్తువు రేట్లను.